ఇది మా స్థలం, మేము పోసుకుంటామని చెప్తున్నారు. ఇక్కడ వల్ల మా ఊర్లో మొత్తం పొల్యూషన్ అవుతుంది. ఆల్రెడీ మా ఊర్లో డయాలసిస్ పేషెంట్లు చాలామంది ఉన్నారు. వాటర్ ఇక్కడ ఈ దీని పక్కన ఉన్న వాటర్లోనే తీసుకు బోర్ ఉంది. ఈ బోర్ నుంచి ఊర్లో మొత్తం వచ్చి వాటర్ పట్టుకెళ్తున్నాం. అయినా ఇక్కడ నుంచి ఏం చెప్తున్నా పట్టించుకోకుండా ఇక్కడే చెత్త వేయడం, ఏం అధికారులు ఏం పట్టించుకోవడం లేదు. మా పిల్లలు ఇక్కడే స్కూల్ వ్యాన్ ఎక్కి వెళ్ళాలంటే దీని పక్కన ఒక అరగంట వెయిట్ చేసి వ్యాన్లో స్కూల్కి వెళ్ళాలి. ఈ పక్కన పంట పొలాలు వచ్చి దాదాపు ఎన్నో ఎకరాలు పొలాలు వేస్తున్నారు. ఇక్కడ వర్షాలు పడి ఈ నీళ్ళు ఉంటేనే వీళ్ళు పండించుకోవాలి. గొడ్లు ఇక్కడే మేపుకుంటారు. ఆ గొడ్లు నీళ్ళు తాగాలన్నా కూడా ఆధారం ఈ గుంటే.
ఇక్కడ కుటుంబాలు ఉన్నాయా?
చాలా ఉన్నాయండి కుటుంబాలు.
ఎక్కడెక్కడ
ఇదిగోండి, ఈ పక్కన ఉన్నాయి దాదాపు 200 ఇల్లులు ఉన్నాయండి ఇక్కడ. ఇదిగో ఈ గుంట పక్కనే 4 ఇల్లులు ఇటు సైడ్ ఉన్నాయండి.
5 ఇళ్ళలో ఏముందా?
ఇదిగోండి ఎస్టీ, ఇదిగోండి, ఇదిగోండి
ఆ 100 కడప దాకున్నది, ఆ 100 కడప దాకున్నది మా కాలనీని, ఎస్టీ కాలనీలో ఎత్తుకొచ్చాడు.
ఇక్కడ ఎస్టీ కాలనీ అండి, ఈ పక్కనే ఎస్సీ కాలనీ అండి.
పోసేస్తే మా బిడ్డలు మా పాపలు మేము ఏం కావాలి?
కావాల్సినంత ఉందండి ఇక్కడ.
ఎట్ తాగాలి? నీళ్ళు తాగాల, నిప్పులు తాగాలన్నా?
కావాల్సిన ఇల్లులు, పిల్లలు చాలా మంది ఉన్నారు.
మా బిడ్డలు ఏమైనా పనికొస్తారా?
ఎలా ఉండాలి స్మెల్? ఒక్కరోజుకు ఇప్పుడు వర్షం లేకపోయింది, నీళ్ళు లేకపోతే ఇలా ఉంది.
ఎన్ని రోజులు వాసన పీల్చుకొని ఉండాలా?
నీళ్ళు వచ్చినాక కవర్లు మొత్తం చెడిపోవు, అవి అలాగే మురిగి ఎంత స్మెల్ వస్తాయి మాకు.
ఎక్కడున్నాయి?
అధికారులు మేము ఏం చెప్తున్నా పట్టించుకోవడం లేదు.
ఎక్కడున్నాయి?
ఇదిగోండి ఈ చెత్త అంతా అదేనండి మొత్తం.
ఏ చెత్త ఎక్కడుంది?
ఇదిగోండి ఇదిగోండి మొత్తం తీసుకొచ్చి
ఆ చెత్త ఎంత పోసుకుంటున్నారు
పక్కన
పక్కన జగన్ కాలనీలు ఇచ్చింది,
బండ్లు నైట్ నైట్ వచ్చి
ఇదిగోండి బండ్లు,
జగన్ కాలనీలు ఇస్తున్నారు.
పోసేసి వెళ్ళిపోతున్నారు.
ఇదిగోండి వెనకాల ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి, బండ్లు చూడండి.
ఎన్ని బండ్లు ఉన్నాయి వచ్చి బండ్లు
ఈ బండ్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి దాదాపు రోజుకి ఎన్ని బండ్లు వస్తాయో కూడా తెలియదు. కావాలంటే అర్ధరాత్రులైనా పోయేసిపోతాం అంటున్నారు. మా అధికారులు చెప్పారు, మేము పోస్తాం అంటున్నారు.
అర్ధరాత్రిలో పోసేసిపోతే మేము ఏం చేసుకోవాలా?
అడిగితే మేము అద్దెగా ఇక్కడ కాపలా ఉండలేం కదా, మేము ఉద్యోగాలు పోవాలి, మేము కంపెనీలు పోవాలి, సంపాదించుకోవాలి. ఇక్కడే కాసు పెట్టుకొని ఉండలేము.
మరి దీని గురించి మీరు ఎవరన్నా స్పందించారా?
చెప్తున్నామండి, చెప్తున్నాం.
అధికారులు పిలిచి అధికారులకు వినిపించాము.
ఎవరు పట్టించుకోవడం, అధికారులు ఏం పట్టించుకోవడం లేదండి.
అధికారులకు ఇన్ఫార్మ్ ఇస్తే ఏ అధికారి పట్టించుకోలేదు.
ఏ అధికారి పట్టించుకోవడం లేదు మమ్మల్ని.
ఏమి మేము ధర్నాలు చేస్తున్నాము.
ఈరోజు మా సార్, ఈరోజు సార్, ఈరోజు మా పల్లెటూరు బాగుంది కాబట్టి, మా పల్లెటూరు బాగుంది కాబట్టి మా పల్లెటూరులో చదువుకున్న వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు సార్.
ఈ రోజు వచ్చి బండ్లు కూడా ఆపాము. ఆపిన ఎవరు పట్టించుకు రాలేదు. ఇప్పుడు మటుగా బండ్లు ఆపడం పోలీసులు వీళ్ళు రావాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఊరు ఉండాలి, జనం బతకాలా లేదా ఎక్కడ వెళ్ళిపోవాలా?
ఈ రోజు ఈ చెత్త తీసుకొచ్చి ఒక స్లమ్ ఏరియా అయిపోద్ది, ఎవరు చదువుకోడు.
ఇది గవర్నమెంట్ ఏ అధికారి పట్టించుకోవట్లేదు మమ్మల్ని గురించి.
గుంట పెట్టుకొచ్చి
దీనికి ఏంటి సమస్య చెప్పాలా?
పోసేస్తున్నారు. మా పిల్లకాయలు మా పెద్దోళ్ళు అందరూ ఆ గొబ్బులు తట్టుకోలేక
ఊరికి దూరంగా ఉండాలి సార్
ఊరికే
నీళ్ళు తాగలేక ఇబ్బంది అయిపోతున్నారు.
ఇవంతా, ఊరికి దగ్గరగా కాదు.
ఒక బోరే ఉన్నాయి, నీళ్ళు తాగేదానికి బోర్ ఒకటే ఉన్నది.
ఊరికి దగ్గరగా ఉంటే పల్లెటూర్లు ఇప్పుడిప్పుడే చదువుకొని పైకి వస్తున్నారు.
నీళ్ళు ఎండకొచ్చినాక నీళ్ళు కూడా దొరకటంలే మాకు.
ఏమి వాళ్ళు ఈ చెత్తలో పడి నేర్చుకున్నంటే అంతా పోద్ది, ఇంకేం ఉండదు.
తాగేదానికి నీళ్ళు లేకపోయా. ఇలాగ చేస్తే మా బిడ్డలు మేము ఏం కావాలా, ఏం చేయాలని మరి పని చేస్తున్నారు. ఎవరు పట్టించుకోవటం లేదు, అధికారులు పట్టించుకోవటం లే. ఈ విధంగా చేస్తే ఎట్టాగా?
మేము అడిగితే ఒకటే అండి రీజను, ఇది మా స్థలం, ఇది మేము పోసుకుంటాం అని మాట్లాడారు. వాళ్ళ స్థలం కావచ్చు, ఎక్కడన్నా దూరం పోవచ్చు. ఇక్కడ పల్లెటూరు ఉంది సరేనా, ఇక్కడ వందల కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, గొడ్లు నీళ్ళు తాగాలి, పంటలు పండించుకోవాలి.
అదే పల్లెటూరు ఉన్న వచ్చినాడు ఎత్తుకొచ్చి పోయేస్తున్నారు.
ఇలా కలుషితం చేస్తే ఏమీ ఉండదు రేపు మాకు.
ఎవరిని అడిగారు మీరు?
పండించుకోవడానికి పొలాలు ఉండవు. ఇదిగోండి ఆ వ్యక్తేనండి, ఆయన పేరు కూడా మాకు తెలియదండి.
ఎవరిని అడిగారు మీరు?
ఆ సార్ ఒక సార్ని అడిగామండి, రాగానే స్పెక్స్ పెట్టుకున్నారు కదా, ఆ సార్ని అడిగామండి.
ఎవరిని అడిగింది? ఏమన్నాడు?
ఈ స్థలం నాదండి, నేను పోపించుకున్నాను, నేను పోసుకుంటా, మీకేమన్నాడు? నేను అన్నాను, మీ స్థలం అయితే మీరే అమ్ముకోండి, పార్కులు కట్టుకోండి, లేదా కన్స్ట్రక్షన్ చేసుకోండి, మీరు కావాలంటే రెంట్లకి ఇచ్చుకోండి, అంతేగాని మాకు ఇక్కడ చెత్త పోసి మా జీవితాలు నాశనం చేస్తే ఒప్పుకోమని చెప్తున్నామండి.
మేము చాలా హ్యాపీగా బతికాం. నేను 30 సంవత్సరాల నుంచి చూస్తున్నాను.
మాట్లాడితే కదా అధికారి కాడికి పోతాయి కదా మాట్లాడితే ఆయన వస్తాడు కదా, వచ్చి చూస్తాడు కదా.
నాకు 32, నాకు ఊహ తెలిసినప్పుడు నేను చూస్తున్నాను. ఇక్కడ మా ఈ గుంటలు ఇలానే ఉన్నాయి.
కౌన్సిలర్ ఉన్నది ఏడున్నదో కౌన్సిలర్.
కౌన్సిలర్ లేదు.